కాళేశ్వరం పైన కాళేశ్వరం కూలడంపై వాటిపైన విచారణకు ఈ నెల ఆఖరి వరకు నివేదికను ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కానీ మళ్ళీ ఆ ఆదేశాలకు మళ్ళీ పొడిగించే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తా ఉంది. రెండు నెలలు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు వారంలో రిపోర్ట్ వచ్చే ఛాన్స్ ఉండగా ఇంతలోనే గడువు పెంపు. ఇప్పటికే నూట తొమ్మిది మంది ఆఫీసర్లు, వ్యక్తుల స్టేట్మెంట్ల రికార్డులు ఇంకా ఎవరిని విచారిస్తారన్న దానిపై ఊహాగానాలు అయితే వస్తున్నట్టు తెలుస్తా ఉంది. అయితే ఇక ఇంకెవరున్నారు అనే అనుమానాలు అయితే విచారణ విచారణ జరపడంలో ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు ఉన్నారని చెప్పేసి తెలుస్తా ఉంది. ఇక ప్రభుత్వం కాళేశ్వరం గడువును ప్రభుత్వం కాళేశ్వరం గడువును మరో రెండు నెలలు పొడిగించడం వెనుక అంతర్యం ఏమిటన్నది చర్చనీయాంశంగా మారింది. ఇంకెవరిని విచారణకు పిలుస్తారన్న దానిపై ఊహాగానాలు నడుస్తున్నాయి. అప్పట్లో అధికారులను విచారించిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రభుత్వ విధానం నిర్ణయాలకు సంబంధించి నాటి సంబంధించి నాటి సీఎం కేసీఆర్, నాటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు, నాటి ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ను విచారణకు పిలుస్తారన్న వార్తలు అయితే వచ్చాయి. కానీ కమిషన్ మాత్రం వారిని పిలవలేదు. వారి వాంగ్మూలాలు లేకుండానే రిపోర్టు తయారు చేసే చేసి ప్రభుత్వానికి సమర్పించేందుకు రెడీ అయింది. రిపోర్టు సమర్పించడానికి ముందు కమిషన్ లీగల్ ఒపీనియన్ తీసుకున్నట్లు తెలిసింది. కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ లో దాదాపు అధికారులందరూ అప్పటి ప్రభుత్వ నిర్ణయాలకు తగ్గట్టుగానే నడుచుకున్నామని చెప్పారు. ఈ క్రమంలో కేవలం అధికారుల స్టేట్మెంట్ల ఆధారంగానే రిపోర్టును సమర్పిస్తే లీగల్ సమస్యలు వచ్చే అవకాశం ఉందని విధానపరమైన చర్యలు విధానపరమైన నిర్ణయాలు తీసుకున్న తీసుకున్న స్టేట్మెంట్లు రికార్డు చేయాలని కమిషన్ అభిప్రాయానికి వచ్చినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్ను ఈటల రాజేందర్ను కూడా విచారించేందుకు కమిషన్ గడువును ఇక రెండు నెలలు పొడిగించి ఉంటారని అధికారులు చర్చించుకుంటారు. ఇక వాళ్ళని విచారించొద్దని చెప్పేసి కోర్టే ఆదేశాలు జారీ చేసినట్టు మనం నిన్న వార్తల్లో చూసుకున్నాం. ఇక రాజకీయ నాయకులను విచారణకు సంబంధం లేదు అని చెప్పేసి కోర్టు ఆదేశాలు ఉన్నాయంటూ తెలిసింది. మరి వాళ్ళని మళ్ళీ రెండు నెలలు పొడిగింపుతో ఏ లీగల్ ఇష్యూతో వచ్చి మళ్ళీ వాళ్ళని విచారించే అవకాశాలు ఉన్నాయనేది ఇక వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.